ఏమి
బావగారు, ఈ వారు వేషాలు దాల్చి ఎవరు రాలేదని పలుకుతున్నావు కదా. ఈ బురక పంచ కట్టుకొని ఆ సింహాసనం మీద కూర్చున్నోడు ఎవడు, వాడెవడు, వీడెవడు, వీళ్ళంతా ఎవరు?
అది వీళ్ళు ఎవరని అడుగుతుంది.
మును ముందు నేను చూసిన వాళ్ళు వీళ్ళు ఎవరు లేరు.
ఈ బుర్ర పంచము కట్టుకొని వచ్చిన ఆయన ఎవరని పలుకుతుంది.
అవును
రాజబాబుని వినుమా, రాజబాబుని వినుమా,
బావగారు, బ్రాహ్మణోత్తములు పంచాంగములు పఠించేవారా?
బ్రాహ్మణోత్తములు అవును,
పంచాంగములు పఠించేవారిని సింహాసనం పెట్టుకుని మరి నీవేం చేస్తున్నావు బావ?
నారాయణ
ఇంకా
ఒక్క మాట, ఇకనైనా కానీ పాండవులు వచ్చిన కానీ, ఇకనైనా కానీ పాండవులు వచ్చిన కానీ ఒక్కులు కాదు వెళ్ళగొట్టుడి పోయి వస్తు బావా. ఒక్కులు కాదు వెళ్ళగొట్టుడి పోయి వస్తు బావా. బావగారు, వారు వేషం ఎవరు రాలేరు కదా, పాండవులుగా ఎవరు రాలే కదా.
ఎవ్వరు రాలే. అవును,
పాండవులు అనే వారు ఒకవేళ వచ్చినా కూడా మన రాజ్యంలో ఉండని యొక్క వెళ్ళగొట్టు
అలా జోలే లేదు,
జోలి
చోలి కూడా లేదా?
లేదు కదా.
వాళ్ళ వత్తలేదు, వాళ్ళ జోలి లేదు.
సరే బావా, నిన్ను చూసా.
మా ఇంటికే మా కొంపకే రాలేదు.
సౌండ్ సౌండ్
మేము ఎక్కడ తీసుకెళ్తాం?
అవునా, సరే మంచిది బావా, నిన్ను చూసినా నాకు మహా ఆనందమైంది.
మా ఇంటికి రాలే, మా కొంపకే రాలే.
బాయక పన్నెండు సంవత్సరాలు దాన్ని అక్కడ చూడాలి.
పట్టరా బాబు.
బావ పెట్టావా?
ఏం చేసినావు? తెచ్చినావా లేదా?
ఆహా, కట్నాలు తీసుకొచ్చినావా? పన్నెండు కట్నాలు బావా
తీసుకురా.
ఏమి ఏంటిది తెచ్చినావా?
నీకు పెడతాం కూసో. ఆహా, కట్నాలు పెడతాం కూసో అంటానా? ఆ తీసుకొచ్చినా ఉన్నాయి, తీసుకొచ్చినాం.
తీసుకురాబో.
అయ్యా బావా, మరి ఇప్పుడు తీసుకేమన్నా తర్వాత మంచి ముహూర్తంలో పెట్టాలన్నా?
మూత్రమా ముహూర్తమా?
మూత్రమేంద్ర దొంగమ్మడ కొడుక.
మంచి మంచి ముహూర్తంలో పెడతా.
సరే, ఆ ముహూర్తము చూసి పెట్టు.
ఆ సరే బావా, నువ్వు ఇట్లా కూసో ఇక.
ఇవాళ వచ్చి ఇవాళ వచ్చి.
పోవుట ముచ్చట పోవురాని వాళ్ళనే వచ్చి సవదాన పొగలాడుకుంటివి
<laughs>
వాళ్ళ వచ్చిపోవుట ధర్మమేనా? మీ అక్కను దగ్గరికి పోయి మందరించి చూసి ఏమన్నా తెచ్చిన కట్నాలు మంచిగా చెడు ఉంటే పట్టు.
ఏ తెచ్చిన బావా, నీకెందుకంటే కూర్చుంటే పెట్టే పెడతాం.
ఏయ్, బావకు పట్టు పంచ పట్టు
పెడతావా?
కూసో బావా,
కూర్చుంటే పెడతావా?
వస్త్రాలు పెట్టు.
నువ్వు కూర్చుంటే పెడతా మేము. అబ్బో నేను మేము మర్చిపోతామా? కూర్చో. ఇక్కడ ప్యాకింగ్ అనుకున్నావా? దసరా ప్యాకింగ్ ఏనా?
దసరా
ఇక్కడ ఇక్కడ పట్టుకెళ్ళిన బొంబాయి పక్క పొంటేనా మనది
ఏ పొడి మరి పెట్టు పెట్టు.
సోలాపూర్ కానీ ఇదంతా ప్యాకింగే, ఇది పట్టిదే ఇంటినా.
ఇక ఉన్నదేంటిది?
అయ్యో ఇదంతా మొత్తం ప్యాకింగ్. ఇక్కడ అక్కడ ఏమన్నా తీసుకొచ్చింది ఉన్నా పట్టి పట్టి చీరలు తీసుకొస్తాను. ఏమన్నా నీకు పట్టు పంచి అంటే రకంగానే ఉండాలి. బావకు పెట్టిందంటే అబ్బా పదేళ్ళు గుర్తుండాలి.
ఆ ప ఆ పంచేది
మొత్తం కవరే కనబడుతుంది.
ఇది ఇది కొరియర్లో పట్టుకొచ్చింది బావ, ఎంత మొత్తం ప్యాకింగే మీది ఇది అంతా కాదు కాదు చూసుకో, ఇది ప్యాకింగ్ ఇంక ఎంత.
ఇక్కడిది కాదా?
అబ్బో ఈ ప్యాకింగ్ చల్ల కూడా బాగానే పెట్టిండు.
లోపలికి బాగా మంచిగా చూడు.
ఇగో ఇదంతా ప్యాకింగే.
అది ఎంత లేదు,
ఇంకోటి ఉన్నది అబ్బో ఈ ప్యాకింగ్, ఇది ప్యాకింగ్ అంటే చిన్నగానే ఉన్నదా పెద్దగా ఉన్నదా?
అన్నే అన్నే ఉన్నాయి.
బావ చూస్తేనే పెద్దగా ఉన్నది, ప్యాకింగ్ చిన్నగా ఉన్నది. అబ్బో ఈ ప్యాకింగ్ చల్లగుండా వెళ్తా.
ఎంత లేదా?
బాబా వెళ్ళింది బాబా. ఇది లక్కీ లాటరీ లాగింది. చుట్టూరుగా పేటంచు నడమ తూటంచు.
ఇది కట్టుకుంటే ఏం కనబడదు
ఎటు వేరగా
ఎందుకంటే ఎటువైనా బావ నీకు వెళ్ళినట్టే.
బయటిగా.
ఇక నువ్వు ఎక్కడన్నా పెట్టుకో, ఎందుకంటే నువ్వు దసరాప్పుడు కట్టుకో. ఇది దస దసరాప్పుడు కట్టుకున్నావు అనుకో, ఎటు పోయినా దర్వాజా కుల్లా. బాబా ఇదే బావ పెట్టే పట్టు పంచ.
బాగా పెట్టే పట్టు పని అదే అంటావా? ఇక
ఇంకా నేను తీసుకొస్తా తర్వాత.
మరి అక్కకు
ఇప్పుడు మాత్రం ఇప్పటికి చూడండి.
ఆ ఇప్పటికి ఇది ఉన్నది, అక్క ఉండే వేరేది ఉన్నది, ఆమె ప్యాకింగ్ వేరే ఉన్నది.
ప్రతిహర బావ కట్టాలు పెట్టావు కదా.
అయ్యా అయిపోయింది సరే, నేను పోతానా?
సరే వెళ్ళిరా. బావగారు ఇక్కడ చిత్తమున ఇక నీ చెల్లెకి వచ్చింది.
లేదు. లేదు.
ఏమండి?
బావగారు, మేము పరిపాలించిన రోజుల్లో ఎలా ఉండేది ఈ పట్టణము?
ఏమి?
మీరు సాధువులతో సన్యాసులతో పరిపాలన చేస్తున్నారు.
అవును,
మేము పరిపాలన వజ్ర వాణిక గోమేధిక పుష్ప రాగములచే ఎంత విలసిల్లినటువంటి విరాట నగరము కేకయపురి పట్టణం ఇప్పుడు ఎట్లున్నది?
అవును, చీకటిగా ఉన్నదా?
శభాష్ బాబా, నీ పరిపాలన బాగున్నది. సరే, మా యొక్క పన్నెండు సంవత్సరాలు అవుతుంది మా అక్కను చూసి. మా అక్కను చూడాలన్న కోరిక నాకు ఉన్నది, వెళ్ళి అక్క శభాష్, ఇక వెళ్ళిరా.
నేనే పొమ్మని చెప్పాను.
అక్కను కన్నుల చూడగా, అక్కను కన్నుల చూడగా పెక్కు దినములాయ మదికి ప్రియవచనములు మక్కువ పాటలు పలికియు చక్కగా ఈ వేళ నేను సుఖము జనరా. హరిహర, మా యొక్క దగ్గరికైనా సునిశ్చిత దగ్గరికైనా వెళ్ళి వస్తా.
ఏం తాగుతున్నావు రాని తాగుడు సార్. ఎటు అటు పోయి తాగాలి, ఇటు పోయి తాగి వచ్చి మంచిగా ఉండాలి.
అక్కడక్కడ
ఇంటిలో సైరేంద్రియు
అమ్మా ఏమిటమ్మా? సంసారమునయే కార్యము సంతమించెను. సంతమునయే కార్యము సంతమించెను. సంతమించెను మరి సంతమించెను. మరి సంతసించెను.
కోకిల కోకిల రవములలుకు చుండగా పలికిన పలుకులకు మధురామృతమనిపించినట్టుగా ఈ మగువ వరాల కామిని ఈ యొక్క ఇంటి కంఠస్వరము ఎంత రమణీయము, ఎంత సుందరము. ఆ సుందరి ఏమి?
ఆహా, ఏమి ఇలా ఏదో ఎవరు కూలిపోయారు?
అవ్వా ఎవరో మన ధర్మాకడ కూలిపోయారు పడిపోయారు ఎవరో చూడు వాళ్ళు ఎవరు ఏమో చూడు ఎవరు వాళ్ళు
ఏమి వీరిని చూసే వరకు ఎవరు?
వాళ్ళ మొక్క
తమ్ముడు కీచక నీవేనా?
ఆ సుందరి
ఏందిరా, నేను అక్కనురా.
అక్క నీవా?
అక్కో ఏదో మొదలు పెడతాను కానీ
అక్క నీవా? నీవా వచ్చినవా? నీ పక్కకున్న సుందరి ఏది? మును ముందుగా చూసి ఆ సుందరిని.
దాసిమాలిని
బాగా
అక్క సుందరి దాసి మాలిని, ఏమి దాని రూపమేమి, దాని సౌందర్యమేమి? అక్క నే మూడు ముందుగా చూసిన ఆ బొమ్మ ఎవరు?
ఆమె ఎవరురా?
దాసి కాంతలకు అంతటి సుందరమున ఉత్తర ఉత్తర శివుడు పోరి
దాసికాంత, నీ కోడలైన ఉత్తర. అవును
శివుడు ముక్కు పొల్ల పిచ్చ పిచ్చ పెరిగిందా?
ఇట్లున్నది ఉత్తర. ఉత్తర నేను వచ్చేటప్పుడే చూసిన ముందుగా పలకరించిన ఉత్తరను ముందు ముందుగానే పలకరించిన.
ఏయ్
అక్క వినవే అక్క అది చూస్తే ఎలా ఉందో తెలుసా?
అవును,
దివి నుంచి దివి నుంచి భూమికి దిగి వచ్చిన అప్సరస లెక్కున్నది అది. దాని అందము చూసిన
చూడండి రా, నీ దాసి వనిత.
దాసికాంతలకు అంతటి సౌందర్యము కలదా?
అవును, అనుజా వినారా ఆజ్ఞానో గనరా.
అనుమాన పడి నీవు అతి మోహ పడుటేలా, అనుమాన పడి నీవు అతి మోహ పడుటేలా, మనము మంచిది కాదు దాసి మనది. చూడండి రా, ఆమె ఒక దాసి
అక్క,
అయ్యో ఏంటి
వనిత. ఆమె ఆమె ఆమెను చూసి మోహించడం కరెక్ట్ కాదు.
దాసి కాంతల దాసి చేడి ఏములు పనులు చేసుకునేది వంటింట్లో ఉండేదానికి ఇంత శృంగారం ఉండునా
అవును,
అయ్యో
అక్క?
అయ్యో ఏంటి అనుమానం ఏంటి?
ఏమిటక్క? అయ్యో ఇంటి సంగతి దొరికి అక్క, ఆ సుందరి నాకు కావాలి, దాని మీద నా ప్రేమ తీర్చుకోవాలి. ఒక్కసారి ఒక్కసారి చూడక్క, నీ తోడ పుట్టిన వాడిని, కూడగలిగిన వాడిని తమ్ముడు.
చూడండి రా, నా మనవి ఆలకించు, నా మనవి ఆలకించు.
కళ్ళ మాట కళ్ళ.
కల్లా మాట నీలా మూట పైన
అక్క
నువ్వు చూడడానికి చిల్లర రాజులా ఉన్నావు. నువ్వు ఆ చిల్లర గుణములు వదులు.
అక్క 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 ఎంతరున్నా ఏమి కన్నా అందము తగియారో ఇందు వదన దీని, అందము తగియారో ఇందు వదన దీని, ముద్దుకుంటను బుద్ధి భయలియలా, బుద్ధి భయలియలా. అక్క, నాకు పదహారు వరకు భార్యలు కారు, కానీ దాని అందం ముందు కాలి గోటికి కూడా సరిపోరక్క. ఆ స్త్రీని నేను ప్రేమించాలి, నేను ప్రేమ
ఒక మాట, అది ఎంత అందంగా ఉన్నదిరా లైటు,
చాలా అందంగా ఉంది.
దాన్ని ముట్టుకుంటే ఎంత షాటిస్తావు తెలుసా?
అవును, ముట్టుకోకుండా అక్కడ పెట్టి రాక నువ్వు భలే ఉన్నావు.
ఏమి మాట ఎందుకనుట బామ ఐదుగురు గర్భములున్నారని బామ ఐదుగురు గర్భములున్నారని చూడండి రా, ఆ దాసికాంతకు ఐదుగురు భర్తలున్నారు. ఒకవేళ ఆమె పైన మోహించిన వారి భర్తలు వచ్చి ఖండిస్తురని ముందే మునుముందే చెప్పి ఉన్నారు.
అక్క, దాసికాంతకు ఐదుగురు భర్తలు. వాళ్ళు చాతగాని చౌటలు కాబట్టి దాన్ని పని మనిషిగా పెట్టుకున్నారు. అక్క, సతికి ఏకా పతియుండు పోక పతి కొట్టుటకు బొమ్మ మమత ఏమనవచ్చు, పతి కొట్టుటకు బొమ్మ మమత ఏమనవచ్చు. ఏకాసైతే గురు పతులుంటే పోయే పోగా పతులుంటే. అక్క, ఒక్క సతికి ఐదుగురు భర్తలు ఉంటారు అక్క. అక్క, ఎంతమంది భర్తలు ఉన్నా దాన్ని ప్రేమించాను నేను.
ఆ
దాని మీద అక్క, దాని సౌందర్యం చూసి
చూడండి రా, నా మాట విను, నా మాట నా మాట విను తమ్ముడు. చాలా నీకంటే పెద్దదాని చెబుతున్నాను, నీ నీకు నీకంటే పెద్దదాని రా.
చూడక్క, నీ తోడబుట్టి కూడబట్టి పెరిగిన వాడిని నేను. ఒక్కసారి నేను ఏమడినా కానీ రాజ్యం అడిగినా, నీ బంగారం అడిగినా, నేను ఎండ అడిగినా ఒక చిన్న సహాయం.
అట్లు కాదు అది వారాలు అట్లు కాదు అది వారాలు. అట్లా మారిన వారు గాంధర్వులున్నారు, అట్లా మారిన వారు గాంధర్వులున్నారు. పట్టగట్టుకొని పాలెందురట కానీ అట్లా మారిన వారు అంటే ఎంతో బలాఢ్యులు ఉన్నారట.
ఐదుగురు.
ఐదుగురు బలాఢ్యులు ఉన్నారట. వాళ్ళు వచ్చి నిన్ను కత్తికొక కండ నరుకుతారా?
అక్క ఏమి మాట? ఐదుగురు భర్తలు వచ్చి దాన్ని ముట్టుకుంటే నన్ను కత్తి కొక్కి కూడా నడుస్తారా?
అవును
నీకు మాట నేడు చూట కానీ పోనీ లేని గంధర్వులేవు వారే, కానీ పోనీ లేని గంధర్వులేవు వారే. గంధర్వులు ఎక్కడున్నారు అక్క? గంధర్వులని మాట్లాడుతున్నావు
ఇక్కడ ఉండాలా?
అక్క. ఆ సుందరిని నేను ప్రేమించాలని నా మనసులో అనుకున్నాను.
అవును,
ఈ ఒక్క చిన్న సహాయం చేయండి
చూడండి రా నా మాటని. లోకారతి నీకు బుద్ధి వ్యాకుల మిదియేలా ఆకారమిడువారా ఏకాంతపై ఆశ ఏమాత్రముంచకు. వ్యాకుల మిదియేలా ఆకారమిడువారా ఆకారమిడువారా. ఆ కాంత పైన మోహపడు వలదు, నా మాట నమ్ము.
అక్క. కాంత పైన మోహం వలదంటున్నావా?
అవును
మరుని బాణా అమరణవేనా కులుపు కుక్కల పైన గురి ఉన్నది నాకు. పురుషార్థమే వెయ్యింపుగా నిలువు కానీ అక్క, పురుషుడు అనేటి వాడు ఆ సౌందర్యాన్ని చూసినాక ప్రేమించకపోతే వాడి జన్మే వేస్ట్ జన్మ. కానీ ప్రేమించలేదు.
చూడండి రా.
ఆ యొక్క మారుడు వేసిన బాణములకు నేను తలలేక ఉన్నాను. ఆ సుందరిని ఖచ్చితంగా ప్రేమించే తీరుతాను.
పరుణాయాలే పైన జోలి పరుణాయాలే పైరదోజీ ధరను రగంపేట పురి వెంకటేశుని, ధరను రగంపేట పుర వెంకటేశుని, కిరణాల సాక్షిగా ఎంతల తీయరా. పరుల యాలి మనకు ఎందుకురా?
అక్క ఒక్కసారి దాన్ని చూపించు, ఒక్కసారి ఒక్కసారి చూపించు.
ఒక చిన్న ఉదాహరణ, చిన్న ఉదాహరణ. ఒక కుక్క ఇల్లు ఇల్లు తిరిగి ఇంటిలో పోయి పోయిదో ఒక కుండకాడ భోజనం చేస్తుంది.
ఆ ఆ ఆ
భోజనం చేస్తే దాన్ని దొరకబట్టి తంతారు. అదే పరులయాలి వద్ద పోయినా అదే దొరకబట్టి తంతారురా.
ఆ ఆ అలానా? అది దొరకడు తన్న పర్వాలేదు, కానీ ఆ సుందరి కావాలి.
తంతరంటే ఆతను చల్లకుండా తక్కువ తన్నరు. జుట్టు పట్టిందనుకో ఈ భూమి మీద గుద్దితే ఈ పంత కనల్ కనల్ అంటది.
అయినా పర్వాలేదు, అయినా పర్వాలేదు, ఆ సుందరి నాకు కావాలి.
చూసుకో అంటే కుక్క లెక్క వేయినా మంచిదంటారు.
అయినా పర్వాలేదు, దాన్ని ఒక్కసారి ప్రేమించి నాకు ఎట్లయినా మంచిది.
అది ఒక్కొక్కసారి చూసినావా, ఒక్కసారి ప్రేమించిన కుక్క అంటే అయితే ఒక్కసారి కీక పెడితే
అయినా పర్వాలేదు, అయినా పర్వాలేదు.
ఈడ కూర్చో, ఈడ కూర్చో. ఆ మాట చెల్లాదు కలుడా, నిన్ను ఏమానందురా మా బలుడా. చూడండి రా,
అక్క
ఆ మాట చెల్లాదు కలుడా, నిన్ను ఏమానందురా మా బలుడా. భూమి తనది మోదమున తన కామమందున నుంచుకొని బహు భూమి సుత తన భూమి సుత మందున నుంచుకొని బహు ఆమకుడు రావణాసురుడేగి సేమము కోమలితోగానే.
నిన్ను ఏమానందురా సింహబలుడా. చూడండిరా, లంకాపురము పరిపాలించే రావణ బ్రహ్మ సీతాదేవిని కొనిపోయి లంకలో ఉంచుకున్నందుకు ఆయన ఎంత అవస్థలు పడ్డాడో తెలుసా?
పది శిరస్సులు ఇరవై హస్తాలు అంటే మునుమలకు మనుమలకు మనమలు మున్నూరు లక్షలు ఇరవై వేల భార్యలు అరవై వేల కుమారులు అంటే వాళ్ళందరూ వినాశనం అయిపోయినరు. వేరే అమ్మాయి జోలి పోయినామనుకో అట్లయితే నీ కొంప అని అంటాంది, అంతేనా?
అక్క, ఒక చిన్న మాట. పంక్తి కంటుటు రంభ బలిమిమై పైకి
ఆగువా, నేను ఉన్నాను, నువ్వు చూడండి రా, ఇంకా చెప్పేదాన్ని విను. అరే మనం ఎటువంటి వారమో తెలుసా? నీతి వంశమునందు పుట్టి వెర్రి భూతాలేల రాముడు పట్టి కోతులిద్దరు కూడుకొని ఒక నాతి కొరకై ప్రీతి చెందులు. కోతులిద్దరు కూడుకొని ఒక నాతి కొరకై ప్రీతి చెందులు. సీత భర్తకు రాఘవేశ్వరు సాకగాతను పాపజంజను. ఆ మాట తెల్లాదు పరుడా. చూడండి రా, కిష్కింద నగరము పరిపాలించే వాలి సుగ్రీవుని భార్యపై పగదలచి వెళ్ళగొట్టి వెళ్ళగొట్టగా ఆ శ్రీరాముల వారొచ్చి ఆ వాలిని వధించాడు. అలా నువ్వు నీవు కావద్దు.
ఆ, ఆ.
ఇంకా చెప్పేదాన్ని వినుము. గట్టిగా నా మాట నమ్ము, నీవు ముట్టకూడదు పరుల సొమ్ము. గట్టిగా నా మాట నమ్ము, నీవు ముట్టకూడదు పరుల సొమ్ము. అర్ధరాత్రి కుక్కుటని పెట్టి ఇంద్రుడు గాత్రమెల్లను. అర్ధరాత్రి పుట్టు పచ్చని పెట్టి ఇంద్రుడు గాత్రమెల్లను.
శాపము పెట్టగౌతము నీది కథ విను. ఏమానంద సింహబలుడా.